హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. వాటరింగ్ గురించి అండి ఈరోజు వీడియో. అసలు మొక్కలు మంచిగా గ్రో అయ్యేది వాటరింగ్ దగ్గరే కదా, మిగతా అవన్నీ ఇంకా ఒక ఎత్తు అయితే వాటరింగ్ మాత్రం ఒక ఎత్తు. అది ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈరోజు వీడియో ఏంటంటే అసలు మొక్కలకి వాటరింగ్ అసలు ఎప్పుడు ఎలా ఇవ్వాలి, ఎంతెంత ఇవ్వాలి, అలాగే నాకు గిఫ్ట్గా వచ్చిన మొక్కల్ని ఎలా రీపాట్ చేసుకున్నాను అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. అలాగే వాటరింగ్ విషయానికి వచ్చేసరికి ఎండాకాలంలోని సాయంత్రం పూట చెయ్యాలండి. ఎండాకాలం రెండు పూటలు చేస్తే ఇంకా మంచిది, షేడ్ నెట్ కూడా అక్కర్లేదు. కంపల్సరీగా సాయంత్రం పూట మాత్రం చెయ్యాలండి, పగలంతా ఎండకి స్టెయిన్ అయిపోతాయి కదా. అలాగే ఇప్పుడు చలికాలం వచ్చేసింది కాబట్టి సాయంత్రం పూట చేయకూడదటండి వాటరింగ్, ఉదయం పూటే చెయ్యాలట. అంటే సాయంత్రం మనం వాటరింగ్ చేసి దిగిపోతాము, ఇంక మంచు స్టార్ట్ అయిపోతుంది, కూలింగ్. ఆ స్టార్ట్ అయిపోయేసరికి ఏమవుతుంది, మన మొక్కను తడిపేస్తాము. తడి ప్లస్ ఈ చల్లదనానికి అవి కూడా పాపం మళ్ళాగే వాటికి చలి, ఎండ, ఉక్క, వర్షము, ఓవర్ వాటరింగ్, లో వాటరింగ్ అన్నీ ఉంటాయి కదా, ఫీలింగ్స్ అన్నీ మనలాగే అన్నమాట. అందుకు చలికాలం మాత్రం ఉదయం పూట చెయ్యాలండి. వర్షాకాలం ఎలాగో మనం చూసుకుని వర్షం పడిందని రెండు రెండు రోజులు వాటరింగ్ చేయకపోవడం మంచిది. వర్షాకాలంలో మాత్రం వర్షం పడిన రోజు ఎలాగో చేయము, మరుసటి రోజు కూడా అసలు చేయకుండా ఒక్కసారి కొంచెం వాడిన తర్వాత అప్పుడు వాటరింగ్ చేసుకోవాలి వర్షాకాలం అయితే. అలాగే ఎండాకాలం సాయంత్రం పూటే చెయ్యాలి. అలాగే చలికాలం వచ్చేసి ఉదయం పూట చెయ్యాలి. అలాగే వాటరింగ్ విషయానికి వచ్చేసరికి మనం మాత్రమే చెయ్యాలండి వాటరింగ్. ఎందుకంటే మొక్కల గురించి మనం కొంచెం పాఠాలు నేర్చుకుంటున్నాం. కొన్ని వాటరింగ్ ఎక్కువ తీసుకుంటాయి, కొంచెం వాటరింగ్ తక్కువ తీసుకుంటాయి. అంటే సపోజ్ కూరగాయలు కొంచెం వాటరింగ్ ఉండాలి. తర్వాత ఇప్పుడు క్రోటన్స్ అని, సకిలెంట్స్ అని, మైక్రోగ్రీన్స్ అని, ఆకుకూరలు కొంచెం చూసుకుని తక్కువ తక్కువ ఉండాలి వాటరింగ్. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం పని మనుషులకి వాటరింగ్ ఇచ్చామనుకోండి, వాళ్ళు ప్రతి కుండిని ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ప్రతి అంటే ఏంటంటే వాళ్ళకి అర్థమైన వాళ్ళకి ఏంటంటే వాటరింగ్ అంటే వాటర్ అంతా ఇవ్వాలి అదొకటే తెలుసు, ఏ మొక్కకి ఎంత ఇవ్వాలి అనేది మళ్ళీ వాళ్ళకి తెలియదు. అందుకే ఎక్కువ డ్యామేజ్ అయిపోయేది, మొక్కలు పోయేది. మాకు ఈ మొక్క ఇలా అయిపోయిందండి, ఇలా చనిపోయిందండి, మీది బాగుంది, మా చనిపోయింది, ఇలా మనం గ్రూప్లో చూస్తూ ఉంటాం డిస్కషన్. అలా ఎందుకు జరుగుతుంది అనేసి అంటే వాటరింగ్ దగ్గర ఫెయిల్యూర్ అండి. వాటరింగ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. చక్కగా మనం మొక్కలకి ప్రతి కుండీని మనం టచ్ చేసుకుంటూ దేనికి కొంచెం ఆరిపోయి డ్రైగా ఉందని కొంచెం ఎక్కువ వాటరింగ్ ఇవ్వడం, కొంచెం మాయిశ్చర్గా ఉంటాయి కొన్ని తీసుకోవు, కొంచెం బాగానే ఉంటుంది. అది మన సాయిల్ మిక్స్లో అయి ఉండొచ్చు, కొంచెం నీడ పడిన మొక్కలు అయి ఉండొచ్చు, సాయిల్ మీద ఎండ పడక అయి ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉంటుంది, మాయిశ్చర్ ఉంటుంది. అలాంటి వాటికి ఏం చేయాలి, తక్కువ వాటిని పై పైన చిలకరించుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, ఇంకా నా వాయిస్ అయితే ఇంకా క్లియర్ అవ్వలేదు, అందుకు కొంచెం నా గొంతు బొంగురుగా వస్తుందేమో కొంచెం, అది మీరు కొంచెం అర్థం చేసుకుని సహకరించండి.
అలాగే మనం వాటరింగ్ని ఇలా కుండీని ప్రతిదీ కొంచెం మనం పరీక్ష చేసుకుంటూ వాటరింగ్ దేనికి ఎక్కువ ఇవ్వాలి దేనికి తక్కువ ఇవ్వాలని మనం చూసుకుంటూ వెళ్ళాలి. అలాగే మన వాటరింగ్ ఇచ్చేటప్పుడు మన మొక్కలు ఎంత ముఖ్యమో మన ఇల్లు కూడా మనకు అంతే ముఖ్యం కదా. మన ఇల్లు అంటే అది మనకి గాడ్ గిఫ్ట్, అంటే భగవంతుడు ఇచ్చిన గాడ్ గిఫ్ట్ మనకు, అది చాలా భద్రంగా చూసుకోవాలి. అది కూడా ఎలాగనేసి అంటే అందుకే రోజు నేను వాటరింగ్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తానంటే నేను స్లాబ్ చెక్ చేసుకుంటాను, ఎక్కడైనా ఆకులు ఉన్నాయా, ఇసుక ఉందా, చెత్త ఉందా, ఏముందా అని తుడిచి క్లీన్ చేసిన తర్వాత వాటరింగ్ ఇస్తానండి. ఎందుకంటే మనం చెత్త ఇసుక మీద మట్టి అంటే వాటరింగ్ మీద మట్టి అన్ని పడుతుంటాయి కదా, ఆ మట్టి మీద మళ్ళీ మనం వాటరింగ్ ఇచ్చేయడం, మళ్ళీ ఆకుల మీద మనం వాటర్ పడిపోవడం, వాటరింగ్ ఇచ్చిన తర్వాత మనం స్లాబ్ తుడవలేము. అందుకు మనం ఏం అదే తుడవకపోవడం వల్ల ఏమవుతుంది, ఈ తడికి అక్కడ స్లాబ్కి చెమ్మ ఉండిపోతుంది అనమాట. అది ఉండకూడదు కదండి. మన స్లాబ్ ఎప్పుడు కూడా చుక్క పడినా కూడా డ్రై అయిపోయేలాగా ఉండాలి, వాటం అలాగే ఉండాలి. మనం అక్కడ ఆ స్లాబ్ మీద చెత్త ఇసుక మట్టి ఏమి లేకుండా నీట్గా ఉంచుకుంటే మీరు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు మీకు గార్డెనింగ్ చేసినా కూడా మీ స్లాబ్కి కానీ ఇంటికి కానీ ఎటువంటి డోకా ఉండదండి. కాబట్టి ప్రత్యేక కంపల్సరీగా వాటరింగ్ ఇచ్చే ముందు మాత్రం స్లాబ్ చెక్ చేసుకొని క్లీనింగ్ చెయ్యాలా, చెత్త ఏమి లేదు, క్లీన్గా నీట్గా ఉంది అయితే ఇచ్చేయవచ్చు అనుకొని మీరు నిర్ణయించుకున్న తర్వాత మీరు వాటరింగ్ చెయ్యండి ఫ్రెండ్స్. చెత్త మట్టి ఉన్నప్పుడు మాత్రం అస్సలు చేయకండి. అలాగే వాటరింగ్ కూడాను ఏంటంటే మేమైతే ఫ్రెష్ వాటర్ ఇస్తానండి. ఫ్రెష్ వాటర్ అంటే కింద మోటార్ వేసి పైకి వస్తాను, పైకి వచ్చి చక్కగా ఇచ్చేస్తాను. ఫ్రెష్ వాటర్ అంటే ఎండాకాలం చల్లగా ఉంటాయి భూమిలో నీళ్లు, చలికాలం కొంచెం వెచ్చగా ఉంటాయి నీళ్లు. అది మొక్కలకి కూడా చాలా ఇష్టం అనమాట. అలాగా ఆ హీట్ మెయింటైన్ చేయడం మనకు చేత కాదు. కాబట్టి మనం ఫ్రెష్ వాటర్ వీలైనంత వరకు ఫ్రెష్ వాటరే ఇవ్వండి. ఫ్రెష్ వాటర్ ఇస్తే మన యొక్క కళ్ళు మూసుకొని ఇచ్చి వచ్చు అనమాట. చక్క ఎండాకాలం చల్లగా ఉంటాయి, అటు తాపం తీరుతుంది. చలికాలం నులివెచ్చగా ఉంటాయి భూమిలో నీళ్లు, కొంచెం వాటికి వెచ్చదనం బాగుంటుంది ఇలా అనమాట. అలాగే వాటరింగ్ టైమింగ్స్ తెలుసుకున్నాము, ఏది మా ఎప్పుడెప్పుడు ఇవ్వాలో తెలుసుకున్నాము, స్లాబ్ ఎలా నీట్గా ఉంచుకుని ఇవ్వాలో తెలుసుకున్నాము. అలాగే ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే వాటరింగ్ విషయంలోని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు సరే మాకు ఫ్రెష్ వాటర్ ఇవ్వడం అవ్వదండి అనుకున్నారు అనుకోండి, ఫ్రెష్ వాటర్ ఇవ్వడం మాకు ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ కొంచెం ప్రాబ్లం అండి, మేము వాటర్ ట్యాంక్ నుంచి డైరెక్ట్గా ఇస్తాము అని అనుకుంటే మాత్రం వాటర్ ట్యాంక్లో నుంచి ఇచ్చేటప్పుడు మాత్రం కొంచెం ఎండాకాలం చల్లబడిన తర్వాత, నీళ్ళు చల్లబడిన తర్వాత ఇవ్వాలండి. వేడి వేడి నీళ్ళు మరిగిపోయిన నీళ్ళు ఇవ్వకూడదు. అలాగే చలికాలం కూడా మనం ఉదయం పూట ఇస్తున్నాం కాబట్టి కొంచెం ట్యాంక్లో నీళ్ళు ఇచ్చేసినా పర్వాలేదు. చలికాలం కానీ ఉదయం చేస్తాము, వెంటనే ఎండెక్కిపోతుంది కాబట్టి కొంచెం వెచ్చదనం ఉంటుంది, పర్వాలేదు. కానీ ఎండాకాలం మాత్రం చాలా ప్రమాదం అండి. వేడి వేడి నీళ్ళు ఇవ్వకండి, మొక్కలు స్ట్రెయిన్ అయిపోయి పాడైపోతాయి. ఆ ఎండ వేడి మనం ఇచ్చిన వేడి నీళ్ళకి చాలా బాగా ఇబ్బందిగా ఉంటుంది. మన పరిస్థితి కూడా అంతే కదా, ఎండలో మండిపోతున్న వాళ్ళకి చల్లటి నీళ్ళు తాగితే హ్యాపీగా ఉంటుంది, లేకపోతే వేడి నీళ్ళు తాగితే అలాగే ఇబ్బంది పడిపోయి ఉక్కబెట్టేసి మనం నీరసం అయిపోతాం కదా. సేమ్ మొక్కల పరిస్థితి అదేనండి. నాకు ఈ మందార పూలు చూడండి బాబాయ్, అసలు రోజు 2-3 వచ్చేస్తున్నాయి. చాలా ఈ వింటర్ వలన ఏమో మరి చాలా ఆనందంగా ఉందండి. కలర్ఫుల్గా భలే భలేగా వస్తున్నాయి, ఎంత ఆనందంగా ఉందో. అయితే ఇప్పుడు ఫ్రెండ్స్ ఇదిగో నాకు మొక్కలు ఇచ్చారు కదండి, మన ఏసీహెచ్ గార్డెనింగ్ ప్రియా గారు ఒకటి, Mahi and Sowji gardening vlogs Mahesh గారు ఒకటి, అడవి మామిడి నా కోసం తెప్పించి మరీ ఇచ్చారు కదా. అవి నేను చాలా ఆనందంగా అసలు అది రీపోర్ట్ చేసేయాలి ఈరోజు, ఎందుకంటే చేయకపోతే ఇంక ఎక్కువ రోజులు ఉన్నా కూడా మొక్కలు పాడైపోతాయి కదా. అది మీకు చూపిద్దామనేసి ఈ రెండు మొక్కలు ఇప్పుడు నేను రీపోర్ట్ చేస్తున్నాను. నాకు ఇష్టమైన మొక్కలు ఈ రెండును.
ఇదిగోండి, ఇవే ఆ రెండు మొక్కలును ఆత్మీయులు తెచ్చి ఇచ్చారండి. అసలు నా ఆనందం అసలు ఏ విధంగా వ్యక్తం చేయాలో కూడా తెలియడం లేదు. నేను నాకు మాటలు కూడా దానికి ఏ మాటలు చెప్తే అర్థమవుతుందో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇదిగోండి, ప్రియా గారు ఇచ్చిన మొక్క ఇది. ప్రియా ఏసీహెచ్ గార్డెనింగ్ ప్రియా గారు ఇచ్చిన మొక్క ఇది. పాపం నేను అడిగిన వెంటనే అక్కకి అయ్యో మొక్క దొరకలేదా అనేసి ఆన్లైన్లోని తెప్పించి ఇచ్చి నాకు గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు ఇచ్చారు. ఒక కాయ కూడా ఉందండి దానికి. అలాగే ఎంతో అసలు మహేష్ గారు ఇదిగోండి ఈ మొక్కని ఈయన కూడా ఆన్లైన్లో తెప్పించి నేను వాళ్ళ గార్డెన్కి వెళ్ళినప్పుడు నాకు ప్రజెంటేషన్గా ఇచ్చారు. ఇది కదండి గిఫ్ట్లు అంటే, ఆనందం అంటే. ఇంత మించిన గిఫ్ట్లు నేను ఎక్కడ ఈ మొక్క కోసం ఎంత వెతుకుతున్నానో మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే దీని మీద నేను చాలా బాధతో వీడియో చేసి నా మొక్కని పెంచలేకపోతున్నాను, పెంచలేనేమో, ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ చెప్పండి అని అనేసి అడిగాను. అడిగితే అడ్రస్లు ఏవేవో పెట్టారు కానీ నాకు అసలు అర్థం అవ్వలేదు. ఆ వీడియో చూసి మహేష్ గారు ఈ మొక్కని ఆన్లైన్లో తెప్పించి నాకు ప్రజెంటేషన్కి ఇవ్వడానికి వాళ్ళ గార్డెన్లోంచి వాళ్ళ గార్డెన్ ఇన్వైట్ చేసి ఆ రోజు నాకు ఇది సర్ప్రైజ్ గిఫ్ట్ కింద ఇచ్చారండి. చాలా ఆనందపడిపోయాను. అలాగే ప్రియా, మా చెల్లి ప్రియా చెల్లండి, దేవుడిచ్చిన చెల్లండి నాకు తను ఈ మొక్కని అసలు నా గార్డెన్ విజిట్కి వచ్చి అక్క మీకు సర్ప్రైజ్ అని చూస్తే ఇంకా నా ఆశ్చర్యం, వీళ్ళిద్దరూ నన్ను చేసిన ఆశ్చర్యం, సంభ్రమ ఆశ్చర్యం. నేను ఇది ఒక మెమొరీ కింద ఉండిపోతున్నానండి. చాలా మంది చాలా గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు సరదాగా మనం, కానీ ఆ మొక్కలు ఇస్తున్న గిఫ్ట్లు మాత్రం బాగా గుర్తుండిపోతున్నాయండి. అంటే అంత ఏం చెప్పను, ఇష్టమే అని చిన్న చిన్న మాట ఏమో అనిపిస్తుంది, అంత ఇష్టము, ప్రేమ, ముద్దు. ఇప్పుడు ఈ రెండింటిని నేను రీపాట్ చేసి దీనికి పేర్లు పెట్టి, ఇది ఈ ప్లాంట్ పేరు ప్రియా, ఈ ప్లాంట్ పేరు మహేష్ అండి. ఇలాగే ఈ నేను మొక్కల పేర్లు పెట్టుకొని నేను పెంచి పెద్ద చేసి వాళ్ళ అభిమానాన్ని రోజు నేను మొక్క ద్వారాగా పొందుతాననేసి నేను ఈ వీడియో ద్వారాగా మీకు తెలియజేస్తున్నాను. నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. ఇప్పుడు ఈ రెండు మొక్కలు నేను కుండీల్లో రీపాట్ చేయబోతున్నాను. పెట్టాలి కదా, ఇంకెన్ని రోజులు ఇలా ఉన్నా కూడా ఎంత ముద్దుగా చూసుకున్నా, ఎంత ప్రేమగా చూసుకున్నా వీటికి డబ్బులకు మార్చాల్సిందే కదా. చూడండి మొక్కలు ఇక్కడ నుంచి ఇలాగ మొత్తం ఇలాగ ఎలా ఉన్నాయి. అసలు నాకు రోజు చూసుకుంటూ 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 రీపాట్ కూడా చేయబుద్ధి కాలేదు, కానీ చెయ్యాలి, చేస్తే దానికి లైఫ్ అది మొక్క పాడైపోతుందని భయపడి నేను రీపాట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను రీపాట్ చేయబోతుంది ఈ మొక్క అనమాట.
చక్కగా కవర్ కట్ చేసేద్దామండి. కట్ చేసి నీట్గా తీసేయాలి. దీనికి మనం నాటుదాం అనుకునే ముందు వాటరింగ్ చేయకపోవడం మంచిదండి. వాటరింగ్ చేస్తే తడిగా అయిపోయి మనం లాగేటప్పుడు ఆ మట్టి వీడిపోయి సపరేట్ అయిపోద్ది అనమాట. అందుకు మనం వాటరింగ్ చేయకుండా తీయాలి.
దీన్ని కొంచెం కింద మనం మట్టి కొంచెం ఇలా కొంచెం తీసేయాలండి. తీసేసి మన మట్టికి అలవాటు చేయడానికి ఇలా కొంచెం తీస్తున్నాను అనమాట. ఇలా కొంచెం కొంచెం ఇలా తీసేస్తే సరిపోతుంది. కిందంతా నేను టబ్బుని మన కిచెన్ వేస్ట్తో నేను కొంచెం వేసి ఇలా కొంచెం ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇది చూసి ఇక్కడ గ్రాఫ్టింగ్ లాగా ఉంది, ఇది ఎప్పుడు క్లోజ్ అవ్వకూడదండి. ఇది చూసారు కదా, ఇది గ్రాఫ్టింగ్ లా ఉంది కదా, ఇది క్లోజ్ అవ్వకుండా ఇక్కడతో మనం ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇది మా సాయిల్ మిక్స్ అండి. సాయిల్ మిక్స్ వీడియో ఇంతకుముందు నేను ఒకసారి చేశాను. చక్కగా ఇది ఇందులో మీకు మాకు ఓల్డ్ సాయిల్ మిక్స్ ఏనండి మన గార్డెన్లోదే. దీనిలో గత్తము ఒక 30% గత్తం వేసాను, ఒక 10% వేపిండి, ఒక 20% ఇసుక వేసి సాయిల్ మిక్స్ చేసుకున్నాను. ఓకే అండి, నేను మళ్ళీ తర్వాత కొంచెం మళ్ళీ మనం ఎరువులు వేసుకునే ప్లేస్ ఉండాలి కదా. ఈ విధంగా ఇంకేం చేయక్కర్లేదు. మనం వాటరింగ్ చేసినప్పుడు దీన్ని ఇలా అడిచేయడమో ఇలా ఏం చేయక్కర్లేదు. మనం రోజు వాటరింగ్ చేస్తుంటే చక్కగా అది సర్దిపోతుంది అనమాట. కొంచెం వంకరగా అనిపించింది కదా, ఇలా పెడదాం. ఓకేనా ఫ్రెండ్స్, బాగుందా? ఈ మొక్కని ఇప్పుడు నేను చాలా చాలా ప్రేమగా జాగ్రత్తగా పెంచుకుని దీన్ని పెద్ద చేసి, ఆల్రెడీ పూత కూడా ఉంది, దీన్ని గ్రో చేసి పెద్ద చేసి నేను వాళ్ళకి ప్రజెంటేషన్గా నేను ఒక పిక్ పెడతాను అనమాట. అంతకుమించి ఇంక నేనేం చేయలేను కదా. ఇదండి ఈరోజు నేను రిపోర్ట్ చేసిన అడవి మామిడి మొక్క. ఇదిగోండి, ఇది కూడా ప్లాంట్. ఇదొకటి మహేష్ గారు ఇచ్చిన ప్లాంట్. ఈ టబ్లో పెట్టేద్దాం. అంటే ప్రస్తుతానికైతే ఇది ఉంది, సరిపోతుంది అనుకుంటున్నాను. చాలా పెద్ద టబ్బు కదా, పెద్దదండి. దీని సైజే తెలుసు, పెద్ద సైజే ఇది కుండి. దీనిలో పెడుతున్నాను. ఇది సరిపోతుంది అనుకుంటున్నాను. చాలిపోతే ఎప్పుడైనా మళ్ళీ ఫ్యూచర్లో రీపోర్ట్ చేస్తాను. దీన్ని కూడా కొంచెం ఇలా మట్టి మనం లూజ్ చేసి పెట్టాలన్నమాట. కొంచెం వేర్లు బయటకు వచ్చేంత వరకు తీసి, అంటే పూర్తిగా తీయకూడదు, కొంచెం. ఇప్పుడు ఇక్కడ పెట్టేసిన తర్వాత ఈ విధంగా కొంచెం లూజ్ చేయాలి. లూజ్ చేసి మన మట్టికి వేర్లు ఇవన్నీ కొంచెం కొంచెం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంతే అండి.
వాళ్ళు ఎంతో అభిమానంతో నా కోసం తెప్పించి ఇచ్చిన మొక్కల్ని నేను జాగ్రత్తగా కాపాడుతానని నేను ప్రమాణం చేస్తున్నాను. <laughs> ఈరోజు నా ఆనందం, ఈ రెండు మొక్కలు నా దగ్గరికి రావడము, అది నా దగ్గరికి రావడం అంటే అది నాకెవరో నాకు మామూలుగా కొనుక్కుంటే అది వేరే ఆనందం, అంటే ఫ్రీగా వచ్చిందని కాదు, కానీ గిఫ్ట్గా రావడము నాకు చాలా చాలా ఆనందంగా ఉందన్నమాట. రేర్ కలెక్షన్ కదండి, అలా ప్రేమగా తెప్పించి ఇచ్చిన మొక్క కదా, అందుకు నేను ఎంత ఆనందంతో మీకు ఇది వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ఓకే అండి, ఈ కుండీలో ఇలాగ మొత్తం ఈ ప్లాంట్ని ఇలాగా పెట్టేశాను. చాలా చాలా హ్యాపీగా ఉందండి, చాలా ఆనందంగా కూడా ఉంది. ఈ సైజు కుండీలు పెట్టేశాను. ఇప్పుడు ఈ రెండు మొక్కలు చాలా హ్యాపీగా నేను చాలా జాగ్రత్తగా పెంచుతానని ఇందుమూలంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇదిగోండి మొక్కలు ఇక్కడ చక్కగా ఇలాగ టబ్బు ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ ఒక టబ్బు చక్కగా 2 రోజులు అయింది వాటరింగ్ చేశాను. చాలా హ్యాపీగా పచ్చగా గ్రీన్గా చాలా బాగున్నాయి. చాలా హ్యాపీనెస్ కదండి ఇలాంటి సందర్భాలు మనకి, మన కోసం ఇలాగ అన్ని మొక్కలు ఇవ్వడం అంటే చాలా ఆనందకర విషయం. అది మీతో షేర్ చేసుకున్నందుకు ఇంకా చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోతున్నారు. మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. బాయ్.